హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు. సో టైం వచ్చేసి 7 అవుతుంది. ఆల్మోస్ట్ వంట ప్రిపేర్ అవుతుంది, టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసి పూజ చేసిన తర్వాతకి మిగతా పోలలు అవన్నీ ప్రాసెస్ చూపిస్తాను. ప్లీజ్ మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉగాది కదా, అందరూ హ్యాపీగా ఉండాలి, గొడవలు ఏం లేకుండా అందరు హ్యాపీగా ఈ ఉగాది జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం పని స్టార్ట్ చేసేసుకుందాం. ఇంకా పూజ చేసేసి పోలలు చేసేసి పచ్చడి చేసేయాలి. ఇంకా అవి పెండింగ్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇల్లు ఊడవడం, స్నానాలు, టిఫిన్, చాయ్, రైస్ బాక్స్లకు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ ఒకటి పెండింగ్ ఉంది. పూజ చేసేసుకుంటే పని అయిపోతుంది. సో మిగతా పూజను అయితే కంటిన్యూ చేసేద్దాం మనం. సో ఇందాక ఇంకా పని అయిపోయింది అని చెప్పినా కదా, ఇక పోలలు చేసి పచ్చడి చేసేసినామంటే నా పని కంప్లీట్. పూజ అయిపోయింది. ఇక్కడ కంప్లీట్ అయిపోగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఇంకా. సో అందు గురించనే తొందర తొందర చేస్తున్నా. మీ పనులు అయిపోయా లేదా కూడా కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ ఉగాది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కూడా ఏమనుకోకండి. సో చూడండి, పప్పు పోలలు ఇంకా కొబ్బరి పోలలు చేయాలా. పచ్చడి చేసేసిందంటే ఆ దేవుళ్ళకి నైవేద్యం పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. అదొకటి పెట్టేసేయాలంట. మా మమ్మీకి ఫోన్ చేయాలి, ఆ పచ్చడి ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మా మమ్మీకి ఫోన్ చేసి కనుక్కొని చెప్తా. ఇంకెప్పుడు నేర్చుకుంటాం ఫ్రెండ్స్, నాకైతే ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు. పోలాలంటే చేసినా కానీ పచ్చడి ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం నేను చేయడము. లాస్ట్ ఇయర్ ఉగాదికి ఏమంటారు, కొత్త కోడలు అత్త వాళ్ళ ఇంట్లో ఉండొద్దు అంటా కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఈసారి ఇక్కడనే ఉన్నా. చూద్దాం, ఇక్కడ పని అయిపోయినాక అమ్మ వాళ్ళ ఇంటికి పోయి పోదాం. అక్కడ కూడా బ్లాగ్ మా వాళ్ళందరినీ చూపిస్తాను. మా ఇంట్లోనైతే నేతి బొబ్బట్లు చేస్తున్నాం. నెయ్యితో చేస్తాం కదా పోలలు.
మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కటి అంటారు కదా. మేమైతే పోలలు అంటాము. మా అత్తమ్మ వాళ్ళ సైడు భక్షాలు అంటారంట. మేమైతే పోలలు అని అంటాము. మా అమ్మ వాళ్ళు అంటే అంటారు కానీ మేము ఎక్కువ అంటే పోలలు అనేది యూజ్ చేస్తాం, భక్షాలు అంటారు. ఇంకొక్కొక్క సైడ్ ఒక్కొక్క పేర్లు ఉంటాయి కదా, ఎట్లా మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా ప్రాసెస్ కూడా ఒకసారి మాకు కామెంట్ పెట్టండి. ఒక లేచి మామిడి తోరణాలు ఒకటి కట్టిండు. నేను ఎన్ని పనులు చేసుకున్నా ఫ్రెండ్స్, 5కి లేచిన. ఇంకా మన వాళ్ళు ఇంకా అయ్యో ఈరోజు డ్యూటీ లేదు కాబట్టి ప్రశాంతంగా ఉన్నా, లేకపోతే 3 గంటలకే లేదు మేము. మీ సైడు కొబ్బరి పోలలు కూడా చేస్తారో లేదో కామెంట్ చేయండి. అంటే కొబ్బరి పౌడర్లో చక్కెర ఇంకా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, నువ్వుల పొడి వేసుకుంటారు. అట్లా ఎవరు ఎంతమంది వేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మా దాంట్లో తినకున్నా కానీ ఒక 5 అయినా వేయాలంట మా అమ్మ చెప్పేది ఊకే. సో మమ్మల్ని ఇక్కడ చేద్దాం కదా, సేమ్ ఇక్కడ ఇక వీళ్ళు చేసుకుంటారో లేదో తెలియదు. నేనైతే ఇక్కడ కూడా అదే ప్రాసెస్ కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. కొబ్బరి పౌడరు, నువ్వులు, చక్కెర అవి వేసి చేసిన అనమాట. నెక్స్ట్ అదే వేయాలి. దాంట్లో మామిడికాయ పచ్చడి కూడా కంపల్సరీ చేస్తారట, మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి. సో చేయాలి మామిడికాయ, మొత్తం మామిడికాయలు తీసుకొస్తే మామిడికాయ పచ్చడి కూడా వేయాలి.
Hi, Happy Ugadi.
happy Ugadi. అందరూ బాగున్నారా? సో మా స్టైల్లో మేము అప్పటి కాలంలో మా అత్తమ్మ వాళ్ళు ఎట్లా చేసుకునేదో ఉగాది పచ్చడి అట్లా చేసుకుంటాము.
అందరు బాగా.
ఇప్పుడు అంటే అందరు ట్రెండ్ కదా, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటారు. మా పద్ధతిలో మేము ఎట్లా చేసుకుంటామో మీకు కూడా చూపిస్తున్నాము. ఏమేమి వేస్తుందో మా అత్తమ్మని అడిగి చెప్దాము. చింతపండు నానబెట్టుకున్నది,
తర్వాత మామిడి పచ్చడి,
తర్వాత వచ్చేసి బెల్లము, అందులోనే మామిడికాయలు, వేప పువ్వు,
వేప పువ్వు, ఇక ఉప్పు తగినంత,
ఉప్పు,
కొంచెం కారం.
కొంచెం కారం ఏదో ఇవి వేయాలంట కదా, కొంచెం కారం ఇంత వేసుకోము. పచ్చడికి సరిపడా నీళ్ళు,
ఈ చెంబు ఏంటిది?
వాటర్. ఇట్లా ప్లేన్ ఉంచొద్దంట, అందుకని ఈ డిజైన్ వేసిన. ఇక్కడ వచ్చేసి బొట్లు పెట్టిన, బొట్లు పెట్టలేరు అనుకున్నారు. దీనికి కంకణాలు కడతారు,
ఏం కట్టరు
కట్టారు కదా.
కడతారు కానీ ఈరోజు టైం లేదని కట్టలేను.
అదే
అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. మాకైతే లేదంట, మేమైతే కట్టట్లేదు, అందరు అడుగుతారేమో.
బెల్లం.
ఇగో ముందుగా తరుముకున్న బెల్లం మొత్తం వేయాలి.
ఇది ఎంత
అప్పుడు బాబు చేసినావా, నువ్వు చేద్దువా?
అమ్మ చేస్తుంది, నేను చేస్తుంది, తాత చేయకుండా అన్నాడు, మీ బాబు తిన్నది చేయలేదు.
అసలు బాయ్సే చేస్తారు.
కదా.
చేస్తావా బాబు?
ఇంకా ఆకులలో తాగుతారు అక్క ఇది.
ఈ ఆడమ్మ మోతకాకులు తెచ్చుకొని డొల్లలు మోతకాకు.
ఏమో ఆకులు.
డొప్పలు డొప్పలు.
ఇట్లా డొప్పలు కుట్టుకొని తాగుతున్నారు.
ఏమి ఏమంటారు?
డొప్పలు.
దుప్పలంట.
ఇట్లా శంభోలు తయారు చేసుకొని.
ఇంకా ఆకుతో చేస్తారు కానీ ఏం ఆకో తెలియదు.
ఇట్లా ఇటు ఇటు కుట్టుకొని. మోతకాకు.
మా మామ గట్లనే చేస్తారు. ఈ కుండలతో తాగకపోయేది. దీంట్లో ఆల్రెడీ చింతపండు వేసుకున్నాం కదా, చింతపండు విసికి వేసుకున్నాము. దాంట్లోనే బెల్లం వేసుకొని కరిగేదాకా కలుపుకోవాలి.
వేప పువ్వు.
వేసేస్తాం.
కుండలు ఎందుకు చేస్తారు అసలు? బిందెలో చేస్తా.
నాకు తెలియదు అక్కన అడగా.
చెప్పావు.
అది పద్ధతి. ఇప్పుడు ఎత్తు కుండల్లో కొత్త కుండలు తెచ్చుకొని కుమ్మరాయన దగ్గర పోయి, అప్పుడు ఊర్లలో కుమ్మరాయన దగ్గర పోయి తెచ్చుకొని.
వేప పువ్వు,
వేప పువ్వు వీళ్ళు వేసుకుంటే ఇంత సోంపు కూడా వేసుకోవచ్చు.
సొంపు కూడా వేసుకుంటారు. అంటే ఇక ఇప్పుడు అప్పుడైతే ఏం వేసుకోకపోదురేమో కానీ ఇప్పుడు అన్నీ స్టైల్ అయిపోయింది కదా. ఫ్రూట్స్, సోంపులు, పాలు, నెయ్యి అన్నీ వేసుకుంటుండ్రు, డ్రై ఫ్రూట్స్ ఇట్లా. మేమైతే మా పాత పద్ధతిలోనే వేసుకుంటాము. ఇప్పుడు కాదు ఎప్పుడు అట్లనే వేసుకుంటాము.
మన ఊర్లో ఉన్నప్పుడు కూడా కుండలు చేద్దామా?
అవు బాయిల కాడికి వెళ్ళి ఊళ్ళో గోదురు కుండలు లవ్వంగా నడుచుకుంటా నడుచుకుంటా పోయి బావి కాడికి వెళ్ళి ఊళ్ళో పోయి కుండ తీసుకొని
అప్పుడు మీరు
ఇంత దుత్త దుత్తు ఉంటుండే కానీ
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను పచ్చడి వేయడం నాకు తెలియదు ఏమేమి వేస్తారో. మా అత్తమ్మ చెప్తుంది, నేను చేస్తున్నా.
ఇక మా మోతకాకులు తెచ్చుకుందాము, ఆకులు కుట్టుకుందాము, ఇట్లా డొల్లలు కుట్టుకొని ఇస్తారు.
మోతకాకులు అంటే ఇసరాకు చెట్లే కదా.
మోతకాకు డొల్లలు కుట్టుకుందాం. గిలాసులు ఎక్కడి అప్పుడు ఆ మనిషికో డొల్లతో ఆ దుత్తతో ఇట్లా పోసుకొని తాగు.
ఇప్పటికీ చాలా మంది కొంతమంది తాగుతారు కదా వీటితో ఆకులతో.
దొరుకుతాయి, దొరికితే తాగాలి. ఆ యాళ్ళ ఉగాది నాడు మోతకాకులలోనే బచ్చాలు తింటారు. మోతకాకు లేకపోతే మర్రాకులు.
మర్రి చెట్టు.
మర్రాకులు ఇట్లా డొల్లలు కుట్టుకొని ఇస్తాలు కుట్టుకొని.
చింతకాయ పచ్చడి ఎప్పుడు చేసుకుంటారు?
ఉగాది రోజు. ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి చేసుకున్నాం. మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి.
కొత్త చింతపండే వేసుకుంటారు ఇవాళ. కొత్త చింతపండు వేసుకొని.
చింతపండు కూడా కొత్తదే,
కొత్త చింతపండు.
కొత్త చింతపండు అంట. ఇది ఉగాదికే బెల్లం కరుగుతలేదు.
ఇవి అవే కరుగుతాయి.
ఇక మామిడికాయలు ముందు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు.
ఉప్పు వెయ్యి. కారం కింద పోతుందా నీళ్ళు?
నీళ్ళు అయ్యాలంటే గింత
అయ్యి.
వెయ్యి.
ఉప్పు ఇంకొంచెం
వెయ్యి.
ఎంత కొంచెం కారం వేసుకోవాలంట.
చాలు. ఏదో శాస్త్రానికి వేసినట్టు.
పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, నేను కారపొడి వేసుకో.
చాలా తక్కువ.
అవి రెండు కాకుండా ఏమంటారు పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు.
అప్పుడే ఆడేసుకున్నారు.
మిరియాలు మిరియాలు మిరియాలు.
మామిడికాయలు, చింతపండు, మామిడికాయలు, ఇంత బెల్లం. కొమరెల్లి పోతే ఇంత ఇంత బెల్లం తెచ్చుకొని దంచి వేసుకుంటారు. కొనుక్కుందాం అప్పుడు.
కాపాడుకోవాలి. ఈసారి ఆ పువ్వే లేదు.
వేప పువ్వు ఎక్కడ దొరకలేదు. మేము రాత్రి కొనుక్కొచ్చుకున్నాం. వేప పువ్వు కూడా కొనుక్కునే పరిస్థితికి వచ్చింది.
ఉగాది దాకా మామిడికాయ తినొద్దు, చవితి పండుగ దాకా చింతకాయ తినొద్దు.
చింతకాయ కూడా తినరు.
చాలా మంచిది.
సౌత్ పండుగ అంటే వినాయక పండుగ.
వినాయకుని చవితి వరకు
వినాయక పండుగ చింతకాయ తినొద్దు.
చింతపండు.
చింతకాయలు తినొద్దంట. అంటే చెట్టు కాస్తాయి కదా, అప్పుడే కదా స్టార్టింగ్ కదా, అప్పటి వరకు చింతకాయలు తినొద్దంట.
ఆ పండుగ రోజు రెండన్నా కొనుక్కొచ్చుకొని చింతకాయ పచ్చడి తుమ్మి కూర,
పచ్చి చింతకాయ.
పచ్చి చింతకాయ.
ఎందుకంటే ఇప్పుడు చింతపండు సీజన్ అయిపోతుంది కదా, ఇంకా ఈ సమ్మర్కి వచ్చేసి మళ్ళీ చింతకాయలు వస్తాయి కదా.
నాకు ఈ రెండు పండుగలకు
సేమ్ ఉగాది వరకు మామిడికాయలు తినొద్దు.
చాలా చాలా
అనొద్దా?
చాలా చాలా కరుగుతుంది, బాగుందా? ఏం కాదు, అదే కరుగుతుంది. నీళ్ళు కరుగుతుంది మనం తాగినాక.
కరుగుతుందా?
ఇక్కడ మేము డెకరేషన్ చేసుకున్నామండి.
చిన్న డెకరేషన్ చేసుకున్నాం కదా. హైలైట్ ఉంది.
ఏం పెడతారు మళ్ళీ? మా అత్త మా మామ పెట్టుకోవాలి ఈ పండుగలకి. ఉత్తప్పుడైతే పెట్టాం కానీ ఇది మా ఆవిడ తింటాడు, మా ఆయన తింటాడు, నేనైతే తినా.
మరి దీంట్లో నైవేద్యం పెడతారని తెలుసు.
చెప్పు. ఆహా, ఏం
పప్పు,
మామిడికాయ పప్పు.
పప్పు?
మామిడికాయ శనగపప్పు. నైవేద్యానికి మామిడికాయ వండుకోవాలి, మామిడికాయ శనగపప్పు.
ఈరోజు మా ఇంట్లో మామిడికాయ స్పెషల్స్ ఉంటాయి. మామిడికాయ పచ్చడి.
ఎట్లకెళ్ళి మామిడికాయ వండుకోవాలి.
ఇంకా
ఇగో మామిడికాయ పచ్చడ,
పచ్చడి
మామిడికాయ పచ్చడి తొక్కు తినాలి ఇవాళ.
కాదు, పచ్చడి అని అనడానికి రాదు కదా.
పచ్చడి, మామిడికాయ పచ్చడి.
అప్పుడు పూలు సర్వం.
అది
ఏది?
ఇగో మేము
పోలలు.
ఇగో ఏమేమి బచ్చాలు అంటాం అవ్వ, పోలేలు అనం, బచ్చాలు, పప్పు బచ్చాలు.
ఏమంటారు? బచ్చాలు అంటే పప్పు బచ్చాలు.
మా నానమ్మ కోటి, మా తాత కోటి,
రెండు ఒక్కటి పెట్టొద్దు,
ఆయన ఆమెకు రెండు, ఆయనకు రెండు.
రెండు.
కొబ్బరి పోలలు పెట్టరా?
ఇక్కడ పైన ఉన్నారండి, ఒక పైన.
బచ్చాలు.
ఆడ పైన పెట్టినాం, కింద పెట్టుకోవాలి. ఇక పచ్చడ వాళ్ళకు
దేవుళ్ళు ఎప్పుడు పైన ఉండాలని మా దేవుళ్ళు పైన ఉన్నారు.
పచ్చడి పెట్టుకోవాలి.
ఉగాది పచ్చడ.
నైవేద్యం పెట్టినా ఉత్తగా పెట్టొద్దు, నీళ్ళ శాఖ పెట్టాలి.
నీళ్ళ సాప.
ఇట్లా నీళ్ళ శాఖ పెట్టి మొక్కాలి.
మొక్కు. వంకో వంపు.
దగ్గర కొనుక్కోగట్ల దగ్గర రాని.
నీళ్ళ సాప అంటే మా ఆయన ఈయన హైట్ కాగో. మా తాత అమ్మమ్మ వాళ్ళు పైన ఉన్నారు. మా కింద సెల్ఫ్లా ఫోటో సరిపోతలేదు హైటు, దానికోసం అని చెప్పి ఇక్కడ పైన ఉంటే మేము.